Welcome back to Palnadu Prajanadi channel. నేను మీ శిరీష. ఈరోజు మన ముందున్న గెస్ట్ ఎవరంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి, మాచర్లలో అసలు థియేటర్ అని అనగానే గుర్తొచ్చే పేరు షేక్ జానీ బాషా గారు. వారితోనే ఉన్నాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్, ముందుగా మా ఛానల్ తరపున మీకు advance happy birthday sir.
Thank you so much.
Okay sir. Sir, మీరు ఈ థియేటర్స్ అన్నిటికీ కారణం మీరే కదా, అసలు ఎలా స్టార్ట్ చేశారు, అసలు ఈ బిజినెస్ ఐడియా మీకు ఎలా వచ్చింది?
నేను చదువుకునే రోజుల్లో సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి బాగా ఆయన అంటే ఒక ఒక దైవభావంలాగా ఫీల్ అయ్యి, మా నాన్నగారు కృష్ణ గారు అభిమాని. అక్కడి నుంచి ఆ మహేష్ బాబు మీద విపరీతమైన అభిమానంతో అప్పుడప్పుడు అక్కడ ఇక్కడ ఆ ఊళ్ళకి ఈ ఊళ్ళకి అలా ఆ రోజుల్లో రిలీజులు కూడా ఉండేవాడు కావు మాచర్లో. అలా సినిమాలు చూస్తూ పెరిగిన వాడిని. ఆయన పైన మక్కువతో ఏదో నా ఫ్రెండ్స్ సహకారంతో ఒకరోజు ఒక సినిమా వేద్దాము అన్న ఒక చిన్న కోరికతో అది పోకిరి అనే సినిమాతో స్టార్ట్ చేయడం జరిగింది. అది నా నా ఆలోచన మొత్తాన్ని తిప్పేసి నా వేరే విధంగా వెళ్ళాల్సిన నా రూట్ని ఇటువైపు తిప్పేలా చేసింది.
ఓకే సార్. సార్, ముందుగా మీ తల్లిదండ్రుల పేర్లు ఏంటి?
మా అమ్మగారు, మా నాన్నగారు షేక్ నాగూర్ వలి, మా అమ్మగారు షేక్ కరీమున్. మాది బాగా దిగువ మధ్య తరగతి కుటుంబం. చాలా కష్టాలు అనుభవించి చిన్న రోజు ఆ రోజుల్లో డైలీ చేసుకుంటే కానీ లేని పరిస్థితుల్లో ఉన్న ఫస్ట్లో బాగుండేది. ఆ తర్వాత కొంచెం మా నాన్నగారు తెలుగుదేశం పార్టీకి ఒక సామాన్య కార్యకర్తగా ఉన్నప్పుడు చాలా కష్టపడి చేశారు. మన యాగ కునిశెట్టి వెంకటేశ్వర్లు గారు ఉన్నప్పుడు అలా చేస్తూ చేస్తూ ఆయన టైలరింగ్ చేస్తూ ఉండేవాడు. తర్వాత కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొని తర్వాత మా అమ్మ నాన్న వాళ్ళు చిన్నగా మమ్మల్ని చదివించుకుంటూ చేశారు.
సార్, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
డిగ్రీ చేశాను, డిగ్రీ డిస్కంటిన్యూ చేశాను మధ్యలో. అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల వల్ల మా తమ్ముడు కొంచెం అంగవైకల్యం కలిగిన వాడు కావడాన ఆ అబ్బాయిని చదివించాలన్న ఒక ఉద్దేశంతో అప్పుడు మా ఆర్థిక స్తోమత నన్ను మా తమ్ముడిని చదివించడం వీలు పడిన నేపథ్యంలో నేను డిగ్రీలో మధ్యలోనే ఆపేయడం జరిగింది.
మీరు ఈ సినీ ఫీల్డ్కి రావడానికి గల కారణం ఎవరు సార్?
అన్డౌటెడ్లీ మహేష్ బాబు. ఆయన మీద ప్రేమతో ఏదో ఒక్క సినిమా థర్డ్ పార్టీ లాగా వేసి వెళ్దామని వచ్చాను. ఆ సి ఆ ఫస్ట్ సినిమా పోకిరి అవ్వడం, ఆ పోకిరి సినిమా నన్ను మాచర్లో ఎంతో గుర్తింపు తీసుకురావడం, తర్వాత ఆర్థికంగా కూడా సినిమా ఫస్ట్ సినిమా పెద్ద ఇండస్ట్రీ హిట్ ఆ సినిమా ఆ రోజుల్లో. ఆ తర్వాత ఇదేదో బాగుందిలే అనుకుని ఇదే వ్యాపకంలాగా మార్చుకోవడం జరిగింది. దాని తర్వాత చాలా కష్ట నష్టాలు అనుభవించడం జరిగింది. ఎన్నో మా పార్ట్నర్స్ మధ్య విభేదాలు రావడం, మా పార్ట్నర్స్ ఒకతను వెళ్ళిపోవడం, అలా చాలా ఇబ్బందులు, ఆర్థికమైన ఇబ్బందులు. ఆ రోజుల్లో సినిమా ఫీల్డ్ పూర్తిగా పైరసీ పైరసీ పట్టి పూర్తిగా నాశనమైన పరిస్థితి. థియేటర్లు కూడా తీసుకోవడానికి ఎవ్వడికి ముందుకు రాని పరిస్థితి. థియేటర్ ప్రొపరేటర్లు కూడా థియేటర్లు రన్ చేయడం చాలా భారంగా ఉందని చెప్పి వదిలేసిన టైంలో నేను రా నేను అన్ఎక్స్పెక్టెడ్గా అదే టైంలో రావడం, ఆ ఫస్ట్ సినిమా పోకిరి కావడం, ఆ తర్వాత కొన్ని ఇబ్బందులు ఉన్నా మొత్తం ఎదుర్కొని దేవుడి దయవల్ల ఈరోజు పరిస్థితిలో.
మీరు ఇంత ఇబ్బందులు పడి వచ్చారు కదా, సహకారం ఉందా?
నా మిత్రుల సహకారం ఖచ్చితంగా ఉంది. నా ఫ్రెండ్స్ మాత్రం ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను అనుకుంటే నా నా మిత్రులు ఏమాత్రం ఆశించకుండా వీడు బాగుంటే చాలు, నలుగురికి మంచి చేసే ఆలోచన ఉన్నవాడు, ఖచ్చితంగా వీడు మంచి, వీడు ఎదగాలి అన్న ఉద్దేశంతో చాలా చాలా సామాన్యంగా కాదు, నా జీవితంలో నేను వాళ్ళ నాకు ఎవరైతే నాకు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, సైదయ్య, వేణు అనే నా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు. ఎంతవరకు సాయం చేయాలో అంతవరకు చేశారు. ఈరోజు నేను నిలబడ్డానికి గల ముఖ్య కారకులు మా సైదయ్య అన్న, వేణు.
ఓకే సార్, మీరు ఇంతకుముందు రాజకీయాల్లో అంత యాక్టివ్గా ఉండేవారు కాదు. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు యాక్టివ్గా ఉంటున్నారు టీడీపీలో, ఎందుకు?
నాకు రాజకీయాల మీద మొదటి నుంచి ఆసక్తి ఉండేదమ్మా. రెండు వేల పంతొమ్మిదిలో అంజిరెడ్డి గారు తెలుగుదేశం కా ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎన్నిక ఎన్నికైనప్పుడు మా థియేటర్కి రావడం కూడా జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ కూడా నేను యాక్టివ్గా చేయడం కూడా జరిగింది. ఆ ఇరవై రోజులు ఇరవై మూడు రోజులు ఆయన నామినేషన్ దగ్గర నుంచి, ఆ తర్వాత కొన్ని నన్ను వేరే విధంగా వైసీపీలో రమ్మని ఆహ్వానించినా కానీ వైసీపీలో రావాలని మా కమ్యూనిటీ వాళ్ళు ఎన్ని విధాలుగా చాలా ఇబ్బందులు పెట్టినప్పటికీ నా వ్యాపార అభివృద్ధి కోసం, నా కుటుంబం నా పైన ఎంత ఆధారపడి ఉందో, మళ్ళీ మా నాన్నగారు చేసిన తప్పు మళ్ళీ ఇంకోసారి చేయకూడదు, నాకు నా ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు వ్యా నా వ్యాపారాన్ని నేను ఇచ్చేసుకోవాలన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాను. మా కమ్యూనిటీలో ఉన్న కొంతమంది వల్ల కొంతమంది వల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. కాకపోతే అప్పుడప్పుడు ఎమ్మెల్యే గారిని, బ్రహ్మారెడ్డి గారిని కలవడం, మాట్లాడుతూ ఉండడం, నా అనుకున్న వాళ్ళందరికీ ఈ పార్టీకి చేయండి అని చెప్పి చెప్పడం అయితే ఖచ్చితంగా జరిగింది.
మీరు తెలుగుదేశం పార్టీ వచ్చిన దగ్గర నుండి యాక్టివ్గా ఉంటున్నారు కదా, మీరు అందరినీ కలుపుకుంటూ పోతున్నారా లేదా?
ఫస్ట్ నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే భావజాల, తెలుగుదేశం పార్టీ ఉన్న భావజాలతో తప్ప వేరే పార్టీ ఉన్న భావజాలతో నేను నాకు నేను ఏకీభవించేవాడిని కాదు. మా కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి తెలుసు నేను ఏ పార్టీ అనేది అన్నది. కాకపోతే వ్యాపారం చూస్ చేసుకుందాము అనుకున్న దీంట్లో బ్రహ్మారెడ్డి గారు గెలిచిన తర్వాత ఆయన మాటలు, ఆయన యొక్క ఆలోచనలు వందకు వంద శాతం నా ఆలోచనతో నా వాటితో ఏకీ కలవడం వల్ల సమాజానికి మంచి చేసే ఆలోచనలు ఉన్న నాకు ఇలాంటి నాయకుడి దగ్గర ఉంటే, ఇలాంటి నాయకుడితో నడిస్తే ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బ్రహ్మారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి, నాకు ఇది చేయండి అని అడగలేరు. అది చిన్న హెల్ప్ కావచ్చు, పెద్ద హెల్ప్ కావచ్చు. చాలామంది మాకెవరు చేయడానికి ఎవరు లేరు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు అని చాలామంది ఉన్నారు. నాకు సామాజిక స్పృహ, సామాజిక ఇది చాలా ఎక్కువ, అది ఫస్ట్ నుంచి ఉంది. మా కమ్యూనిటీలో కూడా రంజాన్ నెలలో ఒక్క పొద్దుల వాళ్ళకి భోజనాలు పెట్టే విషయంలో కానివ్వండి, వేరే వేరే విధంగానే కొంచెం యాక్టివ్గా ఉంటూ ఉండేవాడిని. ఆయన ఆలోచనలు, ఆయన తాలూకు భావజాలాలు నచ్చి ఇలాంటి నాయకుడితో కాకపోతే ఇంకే నాయకుడితో నడవాలి, ఖచ్చితంగా రాజకీయాల మీద ఆసక్తి ఉండడం వల్ల సరే నన్ను వైసీపీగా వైసీపీ వాడిగా చిత్రీకరించే ప్రయత్నం చాలామంది చాలా రకాలుగా చేసినప్పటికీ నేను అందరికీ చాలామంది నన్ను అడిగేవాళ్ళు, ఇలా ఎందుకుంటున్నావు, ఫస్ట్లో నువ్వు లేవు కదా, ఇప్పుడు ఇంత యాక్టివ్గా ఎందుకుంటున్నావు అని చెప్పి చెప్పి నేను వాళ్ళందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను. నేను ఏ రోజున కూడా నా వ్యాపారంలో, నేను వ్యాపార అభివృద్ధి జరిగేటప్పుడు అప్పుడు ఎమ్మెల్యే హోదాలో ఉన్న వాళ్ళ వ్యక్తిని పిలిపి పిలవడం, గౌరవించడం, ఎవరు ఎవరున్నా కానీ అది గౌరవించాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఆ విధంగా చేయడం జరిగింది. కానీ నా పార్టీ వేరు, నా నా అభిమాని నేను అభిమానించే పార్టీ వేరు, నా వ్యాపారం వేరు. ఆ విధంగానే చేయడం జరిగింది. అంతేగాని ఏ రోజున కూడా వైసీపీకి సంబంధించిన ఒక కార్యక్రమంలో కానీ, ఒక కండువా వేసుకోవడం కానీ, లేకపోతే వైసీపీ ద్వారా ఒక చిన్న లబ్ధి పొందడం కానీ అలాంటి ఏవి నా నేను చేయలేదు. రాబోయే రోజుల్లో కూడా పార్టీలు ఇచ్చే పదవుల గురించో లేకపోతే ఆర్థికాభివృద్ధి కోసం నేను తెలు ఈ మన బ్రహ్మారెడ్డి గారి చేత నడవడం అనేది కాదు. కాలం అన్నిటికీ సమాధానం చెప్పుద్ది. రాబోయే రోజుల్లో నేను నేను ఇంత అగ్రెసివ్గా ఉండడానికి గల కారణం ఒకే ఒకటి, నాకంటూ రాజకీయాల్లో ఆసక్తి ఉంది. నా ఆసక్తిని ఏదో ఒక రోజు నేను ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాల్సిందే, చేయాల్సిందే అనుకున్నాను. ఈ రోజున నాకు ఆయన నాకు ఆయన ఇచ్చే విలువను బట్టి నేను నడవడం జరుగుతుంది. నేను ఆయన వెళ్ళి ఏ రోజు కూడా నాకు ఇది కావాలి, నాకు అది కావాలని, ఎందుకంటే మాచర్లని ఎంతవరకు ఎవరు కూడా ఆలోచించనంత గొప్పగా చేసి చూపించాలన్న తాపత్రయం ఉన్న వ్యక్తి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు.
ఈ కూటమి ప్రభుత్వంలో మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
వందకు వంద శాతం జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు పగలు రాత్రి మాచర్ల అభివృద్ధి ధ్యేయంగా మాచర్లని ఇరవై సంవత్సరాలుగా ఏ విధంగా అయితే వెనకబడిపోయిందో ఆ ఇరవై సంవత్సరాలు ఎన్ని అరాచకాలు, ఎన్ని దోపిడీలు జరిగినా ఈ రోజుకి తెలుగుదేశం పార్టీలో సంబంధించిన చాలామంది మా కా నాయకులు కానీ వేరే వాళ్ళు వేరే వాళ్ళు వేరే వేరే విధంగా ఆలోచిస్తున్నప్పటికీ వాళ్ళందరి ఆగ్రవేశాన్ని కంట్రోల్ చేస్తూ అభివృద్ధి తప్ప వేరేది ఏది ఆలోచించకుండా ముందుకు నడిచే వ్యక్తి ఆయన.
ఆయన వందకు వంద వంద శాతం పూర్తి స్థాయిలో ఏమాత్రం ఆలోచన లేదు, నా నాకైతే ఆలోచన లేదు, అనుమానం లేదు. రాబోయే తరాలు చెప్పుకునే విధంగా ఆయన అభివృద్ధి చేయబోతున్నాడు. అది ఖచ్చితంగా మాచర్ల ప్రజలు అభివృద్ధి చేసిన నాయకుడిని వదులుకోరు, ఆశీర్వదిస్తారు రాబోయే ఎలక్షన్స్లో కూడా.
గతంలో ఎమ్మెల్యే జూలకంటి గారి సహకారంతో జాబ్ మేళా నిర్వహించారు కదా, ఫ్యూచర్లో ఇంకా అలాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా చేస్తారు?
ఈ జాబ్ మేళా ప్రోగ్రామ్ అన్నది ఎమ్మెల్యే గారి దృష్టికి నేను ఫస్ట్ ఒక ఒక ప్రోగ్రామ్ అనుకుని ఈయన దీనికి యాక్సెప్ట్ చేస్తారా, గెలిచేంత వరకు నాయకులు ఎంతోమంది ఎన్నో చెప్తారు, ఇది చేస్తారా చేయరా అని ఒక డైలమాతో అక్కిరెడ్డికి చెప్పడం జరిగింది. అక్కిరెడ్డి గారికి చెప్పడంతో అక్కిరెడ్డి గారు తీసుకొని వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చోబెట్టిన కూర్చోబెట్టినప్పుడు చెప్పేనా అది పూర్తి స్థాయిలో కూడా నేను ఆయనకు ప్రజెంటేషన్ కూడా ఇవ్వలేదు. ఇలా చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పిన వెను వెంటనే దీన్ని చిన్నగా ఏదో చాలా చాలా తక్కువగా చిన్నగా ఒక వంద మందికి రెండు వందల మందికి మాచర్ల టౌన్కు మాత్రమే పరిమితం చేద్దాం అనుకుంటే అస్సలు ఏమాత్రం దీని గురించి ఆలోచించొద్దు, దీని గురించి బాగా మీరు వర్కౌట్ చేయండి, దేని గురించి ఆలోచించొద్దు, ఎంతవరకు చేయగలిగితే అంతవరకు నియోజకవర్గ స్థాయిలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కడికి ఉద్యోగం వచ్చేవాడికి ఉద్యోగం వచ్చే విధంగా సాయం చేద్దాం, లేకపోతే ఒక ఇంటర్వ్యూ ప్రాక్టీస్ కూడా అవుతుంది అన్న ఉద్దేశంతో ఆయన గైడ్ చేయడం జరిగింది. ఆయన గైడ్ చేయడమే కాకుండా ఆయన కుమారులైనటువంటి గౌతమ్ రెడ్డి గారిని, అక్కిరెడ్డి గారిని నాకు అప్పచెప్పి ఒక టీంని లాగా చేసి చేయడం జరిగింది. అది దేవుడి దయవల్ల చాలా సక్సెస్ అయ్యింది. ఆ తర్వాత ఏడు వందల మంది ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరిగింది, చాలామంది వెళ్ళడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతూనే ఉంది, రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా జరుగుతుంది.
మాచర్ల నియోజకవర్గంలో ముస్లిం సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది?
తెలుగుదేశం పార్టీ ముస్లిం సమాజానికి చేసినంత న్యాయం మాచర్లలో ఏ పార్టీ చేయలేదు, రాబోయే రోజుల్లో చేయబోదు కూడా. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మసీదులో నమాజులు చదువుకునే ఒక వ్యక్తి మా కమ్యూనిటీలో ఒక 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 సౌమ్యుడైన వ్యక్తిని తీసుకొచ్చి ఐదు సంవత్సరాలు చైర్మన్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఆర్థికంగా వెనకబడున్నప్పటికీ ఆయన ఆ రోజు ఉన్న ఆపోజిట్ క్యాండిడేట్కి సరికాదు అని విమర్శలు ఉన్నప్పటికీ లేదు, ఒక మంచి వ్యక్తిని ఖచ్చితంగా ప్రోత్సహించాలన్న ఆలోచన కలిగిన పార్టీ కాబట్టి ఆ రోజు చెత్తు సాహెబ్ గారిని ఐదు సంవత్సరాలు చైర్మన్గా చేసిన పార్టీ. దాని తర్వాత రెండో విడత కూడా ఒక సంవత్సరం చైర్మన్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మూడో విడత కూడా మదార్ సాహెబ్ గారిని చైర్మన్ చేయడం జరిగింది. వైసీపీ పార్టీ హయాంలో కూడా చైర్మన్ చేస్తానని చెప్పి చెప్పి ఆ చైర్మన్ పదవి గురించి ఎంతో రచ్చ తీసి గొడవలు జరిగే విధంగా ప్రేరేపించి చివరికి ముస్లింలకి మొదట ఇస్తానని చెప్పి చెప్పి మోసం చేసి చివరికి నెట్టేసి ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత ఏ రోజును కూడా వైసీపీ పార్టీ పదిహేను మంది మీద, ఈరోజు పదిహేడు మంది మీద త్రీ not seven కేసులు ముస్లిం సమాజం పైన, ముస్లిం వాళ్ళ పైన ఉండడానికి కారణమైన పార్టీ వైసీపీ పార్టీ. ముగ్గురు చైర్మన్లని రెండుసార్లు బ్రహ్మారెడ్డి గారి హయాంలో, జూలకంటి దుర్గమ్మ గారి హయాంలో ఒకసారి, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి హయాంలో ఒకసారి, రెండు వేల పద్నాలుగులో ఒకసారి, మూడు సార్లు చైర్మన్ పదవినిచ్చి గౌరవించి సముచిత స్థానాన్ని ముస్లిం వారికి ఎల్లప్పుడూ ఇస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ముస్లిం సమాజం కూడా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఎప్పుడు నిలబడింది. రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి చేసే పార్టీని ఏ రోజును కూడా మా సమాజం, మా సామాజిక వర్గం విస్మరించదు. తెలుగుదేశం పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసేదానికి మేము మా కృషి ఖచ్చితంగా చేస్తాము. బ్రహ్మారెడ్డి గారికి ఇంకా పరి మంచి మెజార్టీతో రాబోయే రోజుల్లో ఆయనకి చేసే విధంగా మా పోరాటం కొనసాగిస్తాం.
మీరు వ్యాపారాల్లో, రాజకీయాల్లో బిజీగా ఉంటారు కదా, దానికి మీ కుటుంబ సహకారం ఎంతవరకు ఉంటుంది సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. నా మా నాన్నగారు, నేను చిన్నప్పటి నుంచి కూడా ఈ సినిమా వ్యాపారంలో వచ్చేటప్పుడు చాలామంది చాలా విధాలుగా అది అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని ఎన్నో విధాలుగా చెప్పినప్పుడు ఏ రోజును కూడా మా నాన్నగారు నన్ను వెనకడుగు, నువ్వు అది చేయొద్దు ఇది చేయొద్దు అని చెప్పి చెప్పాలి. నేను కూడా చాలా జీవితంలో చాలా చిన్న చిన్న రాంగ్ స్టెప్స్ పడ్డాయి వ్యాపారంలో, కొన్ని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చినా ఎన్ని వచ్చినా సరే మా వాడికి తెలుసు వాడు చేస్తాడు అని మా నాన్న కానీ మా అమ్మ కానీ మా నా భార్య కానీ పూర్తి స్థాయిలో నాకు ఫ్రీడమ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు నేను ఏం చేసినా కానీ కాదని అనరు. నా నా కుటుంబం, నా తల్లి తండ్రి నా భార్య మాత్రమే కాదు, నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు జానీ ఏ విధంగానైనా కానీ నిలబడాలన్న ఉద్దేశంతో చాలామంది సహాయ సహకారాలు అందించారు. మీ ఈ ప్రజానాడి వేదికగా నాకు సాయం చేసిన నా మిత్రులు సైదయ్యకి, వేణుకి, అదేవిధంగా నా కమ్యూనిటీలో ఉన్న నా నా బాబాయిలు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సార్, మీరు వ్యాపారాల్లో, రాజకీయాల్లో చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు. రాబోయే కాలంలో ప్రభుత్వం మారినట్లయితే, మీరు ఇబ్బందులు ఎదురైనట్లయితే వాటిని ఎలా ఫేస్ చేస్తారు?
రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అన్న నినాదం కోసం తెలుగు ప్రజలు మోసపోయి ఆయన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చూసిన అరాచకాన్ని చూశారు. అది చూసి ఈరోజు పదకొండు సీట్లకు వాళ్ళని పరిమితం చేశారు. ఇప్పుడు అభివృద్ధి ధ్యేయంగా ముందుకు నడుస్తున్న కూటమి ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజలు ఆశీర్వదించే విధంగా అభివృద్ధి చేస్తున్నప్పుడు వేరే ఆలోచన చేయరు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంకొకసారి ఆ రాక్షస మూకని పదవి అనేది అనేది ఇవ్వరు.
ఒకవేళ అలాంటిది జరిగిద్ది అనేది మేము ఆలోచించట్లేదు. ఒకవేళ ప్రజలు అలాంటి తీర్పునిచ్చినప్పటికీ నేను ఈరోజు చేసేదానికి నాకు పూర్తి స్థాయిలో వ్యాపార పరంగా ఇబ్బంది పెడతారనే ఆలోచన ఉన్నప్పటికీ మాచర్లని అభివృద్ధి మా అభివృద్ధి ధ్యేయంగా నడిచే నాయకుడిని బలోపేతం చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఆసక్తి కలిగి ఉన్న రాజకీయాల మీద కూడా ఆసక్తి కలిగి ఉండబట్టి ఏది ఏమైనప్పటికీ ఈ రేపు ఆ పార్టీలు రేపు ప్రభుత్వాలు మారినప్పుడు పార్టీ ఖచ్చితంగా ఇబ్బందులు పెట్టే విధంగా ఆలోచిస్తారు. ఏమి ఆ ఇబ్బందులు వాళ్ళు పెట్టాలని చూసినా సరే నేను అన్నిటికీ సిద్ధపడే ఉన్నాను. నేను చిన్న ఈ వ్యాపారంలో కూడా ఏదో పూల పాన్పులాగా వచ్చినోడిని కాదు. వ్యాపారంలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొని మధ్య దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. నాకేది ఇది అడ్డంకి కాదు. ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి అవకాశం ఇవ్వరు. ఎందుకంటే అభివృద్ధి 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 జనానికి కావాల్సింది వందకు వంద శాతం అభివృద్ధి కావాలి, వాళ్ళకి రావాల్సిన సంక్షేమాలు కావాలి. ఆ సంక్షేమాలు కరెక్ట్గా జరుగుతున్నప్పుడు, అభివృద్ధి పూర్తి స్థాయిలో జరుగుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు ఇంకొకసారి వైసీపీ పార్టీని కానీ ఇంకో ఏ పార్టీని కానీ ఎంకరేజ్ చేయరని ఖచ్చితంగా భావిస్తున్నాను.
ఓకే సార్, మీ అమూల్యమైన సమయాన్ని మా ఛానల్కి కేటాయించినందుకు గాను ధన్యవాదాలు.
Thank you so much అండి. అదేవిధంగా ఈ PALNADU PRAJANADI ద్వారా మాచర్లకు సంబంధించిన ప్రతి న్యూస్ని కవర్ చేస్తూ PALNADU PRAJANADI channel ప్రజల పక్షాన నిలబడి ప్రతి ఒక్క సమస్యని నేను కూడా చాలా సందర్భాల్లో ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా కొన్ని సమస్యలను ముందుకు తీసుకుని వెళ్ళి ఆ సమస్యల్ని సాల్వ్ చేసే దిశగా చేస్తున్న మా శ్రీను గారికి అభినందనలు తెలియజేస్తూ.
Thank you.